హలో అండి, అందరికీ నమస్తే. ఇదైతే చింతామణి సంత అండి. చూడండి, ప్రతి ఆదివారం ఉదయం జరుగుతుందండి. ఇదైతే మీకు ఆవుల అవగాహన ఉంటే మీరు డైరెక్ట్ వెళ్ళి కొనుక్కోవచ్చు అండి. ఒక ఆవు రెండు ఆవులు అయినా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది మనకైతే. చూసుకోవచ్చు, ఇక్కడైతే బ్రీడ్ ఆవులు అయితే మంచిగా ఉంటాయండి. ఎవరు కొన్నా కానీ ఇప్పుడైతే డైరీలో అయితే పాల రేట్లు అయితే తక్కువ ఉన్నాయి, చూసి కొనుక్కోండి ఎవరు కొన్నా కానీ. ఇదైతే చింతామణి చూడండి ఒకసారి, రేట్లు ఎలా ఉన్నాయో ఏం చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
Hello అండి, చూసుకోండి, రెండు బ్రీడ్ ఉన్నాయి ఆవులు.
ఇంకా నేను వీడియో
సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్నని ఏం రేట్ చెప్తున్నాడు, మిల్క్ కెపాసిటీ ఎంత, ఎన్నో లాక్టేషన్ ఏందనేది.
ఎంత చెప్తామంటే 1.25.
అడ్డర్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు మీరు.
ఎన్నో అయితే ఇది రెండో
కొంచెం నీరులాగా వచ్చింది, సన్నకట్ట అయితే బాగుంది. ఓకేనా, పొడుగుంది సన్నకట్ట.
తొలసూరు పడ్డా.
బ్రీడ్ అండి ఆవులు అయితే. ఇది కూడా చూసుకోండి, కొద్దిగా వన్ సైడ్ లాగా ఉన్నది ఇది చూసుకోండి మీరు. కొద్దిగా సన్న కిందికి ఉంది, ఇది పైకి ఉంది కాబట్టి వన్ సైడ్ అంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్. అయితే బ్రీడ్ ఆవులు అయితే ఎన్ని పళ్ళు ఒకసారి కనుక్కుందాం. ఎన్ని పళ్ళు అనేది?
నా ఇది ఆరు పళ్ళు, ఆరు పళ్ళు రెండో ఈత.
6 పళ్ళు. ఏం రేటు చెప్తున్నావు?
1.25 చెప్తా ఉండ.
1.25 చెప్తున్నావా? పాలు ఎంత వస్తుంది?
నా పాలు 10-11 వస్తుంది.
ఎన్నో అవుతా?
10 పై రెండో ఈత.
రెండో అవుతున్నా. ఒకటి ఎంత చెప్పినావు?
1.25.
1.25. ఇచ్చేది ఫైనల్
ఏమో అట్లా వస్తే గిరాకీ చూస్తా.
అంటే అట్లాలో అంటే
1.20 లోపల ఏమన్నా 1.20 లోపల,
లక్ష లోపల అవుదా?
లక్ష లోపల రాదు, మనకే రాదు. బ్రీడ్ అట్లా అది.
ఇది ఎన్ని పళ్ళు?
అది నా ఆరు పళ్ళు అది, అదే ఆరు పళ్ళు.
6 పళ్ళా?
అది తొలసూరు, తొలసూరు.
తొలిసూరా? 6 పళ్ళు తొలిసూరా అంట. ఇదేం చెప్తున్నావు రేటు?
అది 1.5 చెప్తా ఉండ.
1.5 చెప్తున్నావా? ఇది ఇచ్చేది
ఇచ్చేది అట్లా ఇట్లా లోపల ఇస్తా.
ఇట్లా లోపల అంటే 90 లోపలనా? ఎట్లా?
90, 95 ఇస్తాను.
90 95, 90 పైన అవుతుందంట. 90 95 అంటే అటు ఇటుగా మాట్లాడుకుంటే మీకు ఒక 5,000 అటు ఇటు కావచ్చు.
చిల్లర బొమ్మ బిడ్డలను ఎత్తుకోవచ్చు నువ్వు, ఇదేనా సేల్స్ ఉన్నదా?
ఓకేనా? బ్రీడు క్వాలిటీలు చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఒకటి నార్మల్ జెర్సీ హెచ్ఎఫ్ మిక్స్లో ఉంది, ఒకసారి చూసుకోండి. సార్ అడ్డర్ క్వాలిటీ అయితే చూపెడతా చూడండి ఫ్రెండ్స్. ఒక టైం ఉండొచ్చు, ఒక 10 రోజులు. ఓకేనా? అడ్డర్ క్వాలిటీ ఒక 7-7 లీటర్లు 6-6 లీటర్లు మంచిగా మేపుకుంటే వస్తాయి. సరే అయితే డీటెయిల్ వేస్తే కొనుక్కుందాం. ఎన్నో అవుతానా?
ఇది మూడో అవుతున్నావు.
మూడో అవుతాయి. ఇంతే ఇంత మూడోదా నాలుగోదా?
70. ఇది మూడోది ఏంటి? మూడోది.
పళ్ళన్నీ వేసేసిందా? పళ్ళు పళ్ళు
ఆరు జ్ఞాగద.
కొత్త కాడ వచ్చిందా?
కొత్త కదా.
కొత్త కాడ వచ్చిందంట. రేట్ ఏం చెప్తున్నావు దీనికి?
75.
75,000 చెప్తున్నావా? పాలు ఎంతవరకు వస్తుంది?
10 10 పిండి.
10-10 పిండుతుందా? వీడి తక్కువ ఉంది కదా, 10-10 వస్తాయా?
వస్తుంది. ఇది రెండు జాతులు మిక్స్ అయినది. ఇది పాల పర్సెంట్.
ఏమేం చేతే?
ఇది ఎరుపు తెలుపు చముక కలరు, రెండు జాతులు మిక్స్ అయింది క్రాస్లా. పాలు పాస్ అవుతుంది ఇట్లా.
మిల్క్ ఒక 7-7 అయితే గ్యారెంటీ ఉంటుందా? 7-7 గ్యారెంటీ ఉంటుందా?
8-9 గ్యారంటీ.
8-9 గ్యారెంటీ అంటున్నా. రేట్ ఇచ్చేది ఫైనల్
ఫైనల్ 65 పైన.
65 పైన.
ఒక 50 వరకు రాదా? ఇది ఎన్ని పళ్ళు?
ఇది కథ వచ్చేసింది.
కడలు వచ్చేసిందా? అంటే మూడో అవుతానా నాలుగో అవుతా?
నాలుగో ఈత.
చూసుకోవచ్చు, నాలుగో అవుతా. మనం అడగాలి అట్లా, వాళ్ళే చెప్తుంటారు. మనకేమైనా అనుమానం వస్తే మనం అటు ఇటుగా అడుగుతూ ఉంటాం. చూసుకోవచ్చు, కండిషన్ తక్కువ, డీటెయిల్గా చూసుకోండి. ఇదానా రేటు?
85.
85,000. పాలు ఎంతవరకు వస్తుంది?
పాలు 10-12 వస్తుంది.
10-12. ఇచ్చేదన్నా ఫైనల్?
75 వస్తే ఇచ్చేది.
70, 70 లోపల లేదా?
లేదు సరే.
75 వరకు వస్తుందంట. చూడండి, ఇంకోటి బ్రీడ్ ఉందండి, చూద్దాం ఒకసారి అయితే అడ్డర్ క్వాలిటీ ఎట్లుంది ఏంటనేది డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననైతే. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ. పూటకి 7 7 8 8 అయితే ఈజీగా వస్తుంది, ఎందుకంటే బ్రీడ్ ఉంది కాబట్టి. ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్న 1,05,000 చెప్తానన్న.
1,05,000 చెప్తున్నావు. ఎన్ని తొలసూరా?
తొలసూర 4 బళ్ళు. అన్న.
పాలు ఎంతవరకు రావచ్చు
అన్న ఒక పొద్దు పొద్దు రావచ్చునా?
పూటకా?
పుట్టుకి
తొలసూరు అంత వస్తుంది అంటావు?
ఒక 2 లీటర్లు హెచ్చు తక్కువ వస్తుందన్న, అంతే, చాలా లేదు అన్న.
ఒక 7 గ్యారెంటీ ఉంటుందా?
బ్రీడ్ ఉంది కదా, వస్తుంది పాలు.
ఒక 7 గ్యారెంటీ ఉంటుందా? 7 లీటర్లు గ్యారెంటీ ఉంటుంది. ఇచ్చేదన్నా ఫైనల్?
అన్న 98 అయితే 95 ఫైనల్.
95.
95 ఫైనల్.
ఎంత చెప్పినావు మనకు ఫస్ట్?
1.5 అన్న.
1.5 చెప్పినావా? 95 వరకు వస్తుందంట. చూసుకోవచ్చు మీరైతే. బ్రీడ్ బాగుంది, 4 పళ్ళు, ఫస్ట్ లాక్టేషన్. ఇట్లాంటివి మేపుకుంటే మీకు సెకండ్ లాక్టేషన్లో మిల్క్ 10 అబోవ్ వస్తాయి. ఇప్పుడైతే 7 అట్లా వస్తాయి. 7 8 మీరు మెయింటైన్ చేసుకుంటే 10 లీటర్స్ కూడా రావచ్చు. ఫైనల్ చెప్పాను ఇచ్చేది 95?
అంతే అన్న ఫైనల్. 95 ఫైనల్.
90 లోపల
లేదన్నా, రాదు రాదు రాదు.
కాదా?
అది ఫైనల్ రేట్ చెప్పండి అది.
ఫైనల్ రేట్ 95 అంట. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. మనకైతే రెడ్ అండ్ వైట్లో ఉంది, జెర్సీ బ్రీడ్ కూడా అంటారు. సార్ చూసుకోండి, బాగుంది క్వాలిటీ అయితే. నరాలు గిరాలు సన్కట్ అంతా బాగుంది. డీటెయిల్స్ అయితే కనుక్కుందాం, ఎన్నో అయితే ఏంది, ఎన్ని పళ్ళు అనేది. ఎన్ని పళ్ళనా ఆవు? ఎన్ని పళ్ళు ఆవు?
కడ.
కడపల్లా? ఏంటిది బ్రీడ్, హెచ్ఎప్పా జెర్సీయా?
జెర్సీ హోల్స్టైన్.
జెర్సీ వలిసిన రెండు ఉన్నాయా మిక్స్? ఏం రేట్ చెప్తున్నావు?
ఇది 85.
85,000 చెప్తున్నావా? ఎన్ని రోజులు ఉంది ఇంకా టైం వినటానికి?
ఇంకా 15 నెలలు ఉంది.
15 దినాలు ఉందా? సార్ కొంచెం ముందుకు తీసుకో. చూసుకోండి ఫ్రెండ్స్, మనకి 15 దినాలు ఉందంట. ఇంకా లైన్ అయితే మంచిగా వస్తుంది. ఇంకా టైం ఒక 15 దినాలు, ఒక 20 అట్లా ఒక నెల రోజులు ఉంటుంది అని పెద్ద ఒక నెల రోజుల వరకు ఉంటుంది, నెల పక్కా ఉంటుందంట. పాలు ఎంతవరకు వస్తానా?
నా పాలు 10 10 పిండింది.
10 10 పిండిందా? ఇచ్చేది రేటు ఫైనల్ ఇచ్చేది
ఫైనల్ రేట్ 75 అయితే ఇస్తాం.
75 ఇస్తా. చూసుకోవచ్చు. మిల్క్ ఎంతవరకు వస్తుంది?
మిల్క్ దినానికి 20 లీటర్లు. 20.
20? ఒక 8 8 గ్యారెంటీ ఉంటుందా? చూసుకోవచ్చు. బ్రీడ్ బాగుంది, కండిషన్ మంచిగా ఉంది, సైజు ఉంది జెర్సీలో మిక్స్. చూసుకోండి నరాలు గిరాలంతా. ఓకేనా ఫ్రెండ్స్, క్వాలిటీ గిల్టీ ఎంత బాగుంది. ఓకేనా, హలో అండి, ఒకటి జెర్సీ బ్రీడ్ ఉంది, ఒకసారి కనుక్కుందాం. జెర్సీ హెచ్ఎఫ్ మిక్సా ఏంటి డీటెయిల్స్. సరే అయితే అడ్డర్ క్వాలిటీ చూసుకోండి మీరైతే. ఆవు ఎన్నో అవుతా ఏందనేది ఒకసారి డీటెయిల్గా. ఒక టైం ఉంది, అడ్డర్ అయితే పుల్లు నిండిపోతుంది ఆ టైంలో. మిల్క్ అయితే ఒక 7 7 8 8 వరకు రావచ్చు. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననే. ఏంటిదన్న బ్రీడ్ ఇది?
అన్న రెడ్డి నచ్చాప్ అది.
Red and HF, red and white.
Red and white, red and HF అంటే రెడ్డిని ఎక్కువ ఉండదు కాబట్టి దానివల్ల రెడ్డి నచ్చాప్.
పళ్ళనా?
పళ్ళు 6 బంట్లో ఉంది.
ఆరు పళ్ళ. సెకండ్ అయితా?
సెకండ్
ఎన్ని పాలు పిండొచ్చానా?
పాలు వాళ్ళు 11, 12 చెప్పినారు. ఒక టైం 11, ఒక టైం 12.
మీరు తెచ్చి అమ్ముతారు.
మనము తెచ్చినాము.
రేట్ ఏం చెప్తున్నావు?
90,000 చెప్తున్నాం.
90,000. ఇచ్చేదన్నా ఫైనల్?
ఫైనల్ 80 ఎనుకో ముందు వస్తాయి సార్.
80 లోపల అవుతుందా? 80 లోపల
ఎనుకో ముందు 1000 రూపాయలు అటో ఇటో, రైతు ఇష్టపడేదాన్ని బట్టి.
అదే. మిల్క్ అయితే చూసుకోవచ్చు, 7-8 అయితే గ్యారంటీ పెట్టుకోవచ్చు. సన్నుకట్ట అంత బాగుంది. బ్రీడు చూసుకోండి. రైతు వారు మేపుకోనికి భూమి మీద కానీ మీకు వాతావరణాన్ని కానీ తట్టుకుంటుంది. అదే
ఎంత ఎండకైనా వేడికైనా సమాలిస్తుంది.
ఓకే. ఇంకా ఉంది, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్లో ఉంది. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. సరే అయితే అడ్డర్ క్వాలిటీ అయితే మీరైతే చెక్ చేసుకోండి అంత ఎట్లా ఉన్నదా. ఓకేనా? అడ్డర్ క్వాలిటీ టైం ఉంది, ఒకసారి ఎంత టైం ఉందో ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. రేట్ ఏం చెప్తున్నాడు, టైం ఎంత ఉందన్న ఇంకా ఏంట?
టైం ఇంకా 25 రోజులు ఉంది.
25 రోజులు ఉందా? రేట్ ఏం చెప్తున్నావు?
74 చెప్తాను.
ఏం బ్రీడ్ ఏంది, హెచ్ఎఫ్ జెర్సీయా?
ఇది Jersey Sindhi mix.
Jersey Sindhi mixing ఉందా? పళ్ళు
పళ్ళు 4 పళ్ళు.
రేటు 74.
74.
ఇచ్చేదన్నా ఫైనల్?
ఫైనల్ 70 అయితే ఇచ్చేస్తా.
70. 60 లోపల అవుతా? 60 లోపల ఏమైనా అవుతుందా?
అవుదా, 70లో 70 అయితే ఇదా 74 చెప్పిన.
అదా చూసుకోవచ్చు, బాగుంది. మనకు రైతు వారికి అయితే మేపుకోనికి అయితే మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇంత ఇంకో ఆవు ఉంది, బ్రీడ్ సైజ్ ఉంది. ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నాడు అన్న అయితే. ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్న 1 లక్ష చెప్తున్నా.
1 లక్ష. ఎన్నో ఈత?
6 పళ్ళు అన్న, రెండు అయితే 6 పళ్ళు, 6 పళ్ళు
రెండో ఈత 6 పళ్ళ. రెండో ఈత 6 పళ్ళ మీద ఉంది, చూసుకోవచ్చు. పాలు ఎంతవరకు రావచ్చు అన్న?
అన్న. 10 10 ఇస్తుంది అన్న పూటకి.
10-10 ఇస్తుందా పూటకి?
అవునన్న, పూటకు
చూసుకోవచ్చు, 10-10 ఇస్తుందంట డీటెయిల్గా. సరే అడ్డర్ క్వాలిటీ చూసుకోండి. టైం ఉంది, ఒకసారి అయితే కనుక్కుందాం. ఎంత టైం ఉందన్నా?
అన్న. టైం 15 దినాలు టైం ఉందన్న.
టైం 15 దినాలు ఉందా?
అవునన్నా,
పూట 9 అయితే గ్యారంటీ ఉంటుందా? 8 9 10 10 10 10 ఫైనల్ అన్న ఇచ్చేది?
ఆ గ్యారంటీ 10 10 వస్తుందన్న. అన్న 80,000 అయితే ఫైనల్ ఇస్తానన్న.
ఫైనల్ 80,000 అయితే ఇస్తారంట.
ఫైనల్ 80,000.
చూసుకోవచ్చు, బ్రీడ్ ఉంది, సైజ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. సంత అయిపోయే టైము కొంచెం రీజనబుల్గా ఉంది రేట్ అయితే, చూసుకోండి. ఓకేనా? ఒకటి బిగ్ సైజ్ అండి ఆవు అయితే. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననైతే ఏం చెప్తున్నాడో సార్ చూద్దాం.
లేదా
సన్నుకట్ట అంతా చూడండి. 45 లీటర్స్ అయితే మిల్క్ అయితే దీనికి అగ్రిమెంట్ ఉందంట. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. మనకు అంత వచ్చేది అని మనకు తెలియదు. ఒక 30 లీటర్లు అయితే ఈజీ అనుకుంటున్నా, ఎందుకంటే లైన్ బ్రీడు సైజు ఉంది. సార్ చూసుకోండి ఆ బ్రీడ్ కూడా క్వాలిటీ ఎట్లుందో.
సార్ డీటెయిల్గా అయితే సరే ప్రస్తుతానికి అయితే కనుక్కుందాం అన్న. అయితే ఏం చెప్తున్నాడు, ఎంత టైం ఉందన్నా?
ఇంకా 20 డేస్ టైం ఉందన్నా. 20 డేస్ ఉంది టైం.
20 డేస్. ఏం చెప్తున్నావు రేట్?
2.30 చెప్తాను.
2,30,000 చెప్తున్నా.
30,000.
మిల్క్ ఎంత రావచ్చనా?
45 లీటర్లు అన్న పర్ డే పక్కా 100%.
45 లీటర్లు పక్కనా?
అగ్రిమెంట్ కావాలా ఇస్తాం మేము.
అగ్రిమెంట్ కూడా. ఎక్కడిది రావు?
మన లోకల్దేనా ఇది? ఒక సూలు దాని పిండినా
లోకల్దేనా? తెలుసు. ఇప్పుడు ఎన్నో అయితే? ఇప్పుడు ఇంతే మూడు అవుతా.
ఇప్పుడు 3 అయితే ఇంతే. 3 అయితే
అంతకుముందు ఏమైనా రికార్డు ఉందా దీనికి?
ఉందన్నా.
ఎక్కడ వినింది? కాంపిటీషన్ పోయిందా?
కాంపిటీషన్ ఏం లేదు, బాగా ఊళ్ళోనే పిండింది
ఎట్లా మరి దాని రికార్డు ఏమి ఉండదు కదా, అంటే పాల కేంద్రం వాళ్ళు చూసుకోవటానికి పాల కేంద్రంలోనే ఉంటుందా రికార్డు?
అన్నా.
దీన్ని ఇప్పుడు 45 లీటర్లు అంటున్నావు కదా, రికార్డు ఎట్లా ఇప్పుడు చూసుకుంది?
లే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర పిండింది నా ఇది.
తెలిసిన వాళ్ళ దగ్గర చూసుకోండి. 45 లీటర్లు అంట. మన కన్నా అయితే 2,30,000 చెప్తున్నాడు రేట్ అయితే. పాలనారాలు సన్నుకట్ట అంతా బాగుంది, చూసుకోండి. ఓకేనా? సరే అయితే ఇచ్చే రేట్ ఎంత ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం. ఇచ్చేదన్న రేటు 1.65 అడిగినారు ఆల్రెడీ, ఇలేదా?
1.65 అడిగినారు. అడిగిన ఇలా నేను ఇలా
ఎంతకైతే ఇద్దాం అనుకుంటున్నావు?
1.85 అయితే ఇస్తాను.
1.85. 2.30 చెప్పినాడు, అంటే 45,000 తగ్గుతాడంట. 1.85కి ఇస్తాడంట. చూసుకోవచ్చు. ఒకటి ఎంత అడిగారన్నా నీకు?
65,000 అడిగినారు.
1.65కి అడిగినారట. ఓకేనా ఫ్రెండ్స్? హలో అండి, టాప్ క్వాలిటీ జెర్సీ, ఒళ్ళు బలం అంతా, రొమ్ము కట్టు, నరాలు అంతా బాగున్నాయి, చూసుకోవచ్చు మీరైతే డీటెయిల్గా. జెర్సీ అయితే మిల్క్ కూడా పిండుతుందండి. పూటకు అయితే ఒక వాళ్ళు చెప్పడం అయితే 26 లీటర్లు చెప్తున్నారు. మనకైతే అట్లీస్ట్ ఒక 8 నుంచి 10 లీటర్ల మధ్యలో అయితే ఈజీగా ఉంటుంది. రేట్ అయితే వాళ్ళు 1,30,000 పైన చెప్తున్నారు. ఎందుకంటే జెర్సీలో కొంచెం టాప్ ఉంది కాబట్టి ఒళ్ళు బలం సైజు అంతా, ఆ నరాలు కూడా అంత బాగున్నాయి, చూసుకోవచ్చు. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? అంతే, ఇంకా డీటెయిల్స్ అయితే కనుక్కుందాం సంతలో మనకి ఏమేమి చెప్తున్నారో రేట్లు అయితే. ఒకటి బ్రీడ్ ఉంది, చూద్దాం ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే ఏం చెప్తున్నాడో అన్న అయితే. అన్న చెప్తే అయితే ఒకసారి కనుక్కుంటా రేట్ అయితే. ఏం చెప్తున్నావు అన్న రేటు? 80? 85? పట్టుకో. ఎన్నో అవుతా? మూడో అవుతున్నా. చూసుకోవచ్చు, 85 చెప్తున్నాడు అన్న అయితే. మూడో అవుతా. పాలు ఎంతవరకు వస్తుందో ఒకసారి అయితే కనుక్కుందాం డీటెయిల్స్. అటర్ క్వాలిటీ అయితే చెక్ చేసుకోండి. పాలు ఎంతవరకు వస్తుందా? 8-9 వస్తుందా? ఇచ్చేది రేటు 75,000. 75,000 వరకు వస్తుంది. ఒకటి బ్రీడ్ ఉందండి, హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంది, కాకపోతే సైజు కొంచెం చిన్నగా ఉంది. సరే అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అన్ననే. ముందైతే అటర్ క్వాలిటీ అయితే చూసుకోండి, చెక్ చేసుకోండి. ఓకే, కొంచెం నీరు వచ్చింది అటర్ క్వాలిటీ. ఓకేనా?
సార్ చూసుకోండి, ఎన్ని పళ్ళు అయినా? పళ్ళనా?
నా రెండు పళ్ళు.
రెండు పళ్ళా? రేట్ ఏం చెప్తున్నది దీనికి?
1.5.
1,05,000. ఇచ్చేదన్నా ఫైనల్?
ఫైనల్లో ఒకటైతే ఇచ్చేస్తాం, లచ్చ.
1,00,000 రూపాయలు అయితే, 1,00,000 రూపాయలు అయితే ఇస్తారంట. చూసుకోండి డీటెయిల్గా. పాలు ఎంతవరకు వస్తానా?
అన్న 7 నుంచి 8 లీటర్లు వస్తుంది ఒక పూట.
7, ఒక పూట 7. పూటకి 7 లీటర్లు ఇచ్చేది 1,00,000 రూపాయలు పెట్టొచ్చానా మరి?
అన్నా
సైజ్ చిన్నగా ఉంది కదా, 7 లీటర్లు ఇచ్చేదానికి 1,00,000 రూపాయలు పెడతారా?
అవును అవునా, పడ్డ సైజు ఉంది కదన్నా.
చిన్నదే కదా సైజు.
లేదు, పడ్డ సైజు ఉంది, కింద బాటమ్ ఉంది కదన్నా.
ఎంత బాటం ఉందా? బాటం ఉందంటున్నావు, 7 లీటర్లు అంటున్నావు నువ్వు, మరి ఎట్లానా? ఒక 80,000 లోపల అయితే కదా?
లేదు,
ఫైనల్ చెప్పు.
ఫైనల్ అంటే 90.